హాయ్ అండి, welcome back to Ismartlekhan. అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకుంటున్నారు అందరూ? నేను కూడా చేసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను నైవేద్యాలు చేస్తున్నాను. ఇక్కడ శనగలు ఉడకపెడుతున్నానండి. ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉంటేనే త్వరగా అవుతుంది అనమాట. పూజకు కూడా టైం అవుతుంది కదా, కాబట్టి కొంచెం త్వరగా అవ్వాలంటే ఖాళీగా ఉండకుండా ఇలా చేసుకుంటే త్వరగా అయిపోతుంది అని చెప్పేసి అటుపక్క శనగలు పెట్టాను, ఇటుపక్క శనగబ్యాళ్ళు, పచ్చి శనగపప్పు కూడా అంటారు, అవి పెడుతున్నాను పూర్ణానికి. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా పులిహోరకి దద్దోజనానికి రైస్ పెడుతున్నానండి. మేము ఇక్కడ బెల్లం అన్నము అంటాము, కొందరు పరమాన్నం అని కూడా అంటారు. నేను ఇక్కడ పరమాన్నానికి తయారు చేస్తున్నాను. పసుపు బొట్లో పెట్టుకుంటున్నాను నైవేద్యానికి, దీంట్లో చేస్తానన్నమాట. నేనైతే ఐదు రకాల నైవేద్యాలు చేస్తున్నానండి. ఒకటి వచ్చి పులిహోర, దద్దోజనం, తర్వాత పాయసము, పూర్ణాలు, బెల్లం అన్నం చేస్తున్నానండి. నైట్ అంతా వర్షం పడిందండి, అందుకనేసి ఇంకా బయట ముగ్గు పెడతానో లేదనేసి ఇక్కడ నేను ముగ్గులు కూడా పెట్టుకున్నాను. అలానే అమ్మని రెడీ చేసేసాను. ఇంకా పూజ ఒక్కటి స్టార్ట్ చేయలేదు ఇంకా. అంతా డెకరేషన్ అంతా నైటే చేసేసుకున్నానండి. అన్ని నైవేద్యాలు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇంకా పూజ స్టార్ట్ చేయాలన్నమాట. నేను ఇక్కడ వాయినాలు కూడా ఇచ్చానండి, కాకపోతే వాళ్ళని వీడియో తీయలేదన్నమాట. ఇప్పుడు పూజ స్టార్ట్ చేస్తున్నాను.
ఎలా ఉందో ఒక చిన్న కమెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు నేను పూజ స్టార్ట్ చేశానండి. ఏ అంగు ఆర్భాటాలు లేకుండా సింపుల్గా నాకున్నంతలో నేను చేసుకున్న పూజ అండి ఇది వరలక్ష్మి వ్రతము. అమ్మ అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మమ్మల్ని కూడా అమ్మ చల్లగా చూడాలని కోరుకుంటున్నానండి. ఈ వరలక్ష్మి వ్రతం కూడా ఎలా జరుపుకున్నారో ఒక చిన్న కమెంట్ అయితే చేయండి ప్లీజ్ అండి.